అసమర్థుడు పాలకుడైనందుకు తెలంగాణ ఫలితం అనుభవిస్తున్నదా? వానలు పడుతున్నా పొలాలెందుకు బోసిపోతున్నాయి? హలాలు దున్నాల్సిన రైతన్నలంతా యూరియా కోసం పడిగాపులెందుకు పడుతున్నారు? రాష్ట్రంలో యూరియాకు కరువెందుకొచ్చింది? kcr పాలనలో లేని చెప్పుల క్యూలను తెచ్చిన పాపం రేవంతుది కాదా? అన్నదాతలకు సకాలంలో యూరియా అందించాలన్న సోయి సర్కారుకు లేదా? పంటలేసే సీజన్కు ముందే యూరియా నిల్వ చేసుకోవాలన్న బేసిక్ సెన్స్ లేదా? తీవ్ర నష్టం జరిగాక కేంద్రానికి లేఖలు విజ్ఞప్తులతో చేతులు దులుపుకుంటారా? మన కోటా ఎరువులు పొరుగు రాష్ట్రాలకు పోతుంటే చోద్యం చూశారా? అసలు ఇది రేవంత్ ముఠా తెచ్చిన యూరియా కొరత కాదా? బ్లాక్ మార్కెట్లో దళారులు విచ్చలవిడిగా యూరియా ఎట్లా అమ్ముకుంటున్నారు? యూరియా దందాను నివారించాలన్న కనీస స్పృహ లేకుండా పాలన సాగిస్తున్నారా? అన్నదాతలను ఇంకెన్ని విధాలుగా గోసపెడతారు? పాలన చేతగాదు, పల్లెల సోయిలేదా? అసమర్థ పాలనలో ఎరువుల గోస. బరాబరడుగుదాం మీ టీ న్యూస్లో.